నిర్ణయాలు ఏ రకంగా మీకు సేవ చేయాలి అని గత 5 సంవత్సరాలు పడినటువంటి కష్టాల నుంచి మిమ్మల్ని బయటికి ఎలా తీసుకురావాలని ఆలోచించి
ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. ముఖ్యంగా దీనికి చిన్నజీయర్ స్వామి గారిని ఆహ్వానించడం, మరి ఆయన ఇక్కడికి రావటం నిజంగా సగం వంతు మన యజ్ఞం పూర్తయినట్టే, విజయవంతమైనట్టే మనందరం కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అంత పెద్దవాళ్ళని తెచ్చుకున్న తర్వాత ఏ కార్యక్రమం అయినా సరే మనం బాధ్యతతో నిర్వహించాలి. ఇక్కడ అధికారులను పిలిపించి ఏదో మేమేదో అధికారంలో ఉన్నాం కాబట్టి మిమ్మల్ని ఇలా చేయండి అని చెప్పటం కాదు, మీ అందరూ సహకరిస్తేనే ఈ కార్యక్రమం అవుతుంది అని చెప్పి చెప్పక తప్పనటువంటి పరిస్థితి. ఎందుకంటే మేము అనేక కార్యక్రమాలు చేసాం. బారువులో ఒక పెద్ద మహోదయం అనే ఒక కార్యక్రమం కానీ ఇలా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకున్నప్పుడు సిరీస్ ఆఫ్ మీటింగ్స్, అంటే ఈరోజు నేను ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టడం పెద్దల కోసం ఇంకొకరి కోసం కాదు. అంత పెద్ద కార్యక్రమం మనం నిర్వహిస్తున్నప్పుడు ప్రతి ఒక్క